సంబరాల రాంబాబు కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ ఇంట్లో అమరేశ్వరరావు 60 ఏళ్ల పండుగ వైభవంగా జరుగుతోంది. అయితే నిన్నటి వరకు బాగానే హుషారుగా ఉన్న అమరేశ్వరరావు ఈరోజు ఒక్కసారిగా చాలా నీరసంగా మారిపోయాడు. 99 పాళ్లు జీవితం గడిచిపోయింది, ఇక 1% మాత్రమే మిగిలి ఉంది అన్న విచిత్ర భావన అతని ముఖంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఫంక్షన్కు వచ్చిన అందరితో నాకు మీ అందరినీ చూడ్డం ఇదే చివరి చూపేమో అన్న ధోరణి తత్వం కూడా అతని మాటల్లో మధ్య మధ్య ఏదో రూపంలో దొర్లుతోంది. మనిషి ముభావంగా సర్వం కోల్పోయినవాడిలా రేపో ఎల్లుండో మనుషులెవరికీ కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అన్నంత వైరాగ్యంతో ముఖం కుంచించుకుపోతున్నట్లుగా ఉన్నాడు. అలా అలా సాయంత్రానికల్లా అందరూ వెళ్ళిపోయారు. అందరితో పాటు ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, వాళ్ల పిల్లలు, అలాగే ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, వాళ్ల పిల్లలు, మొత్తం అందరూ అర్జెంటు పని ఏదో ఉందని చెప్పి జారుకున్నారు నెమ్మది నెమ్మదిగా. అమరేశ్వరరావు భార్య మంగతాయారు సామాన్లు సర్దుకునే హడావిడిలో పడిపోయింది. ఇక మిగిలింది అమరేశ్వరరావు, అతని ఇంటి పక్క రెండంతస్తుల బిల్డింగ్లో నివాసముండే స్నేహితుడు భక్తవత్సలం. వీరిద్దరూ చెరో ఫైబర్ కుర్చీల్లో తీరుబడిగా కూర్చొని ఘనంగా జరిగిన కార్యక్రమం గురించి మాట్లాడుకుంటున్నారు. కార్యక్రమం బాగానే జరిగిందిరా, కానీ నేను చివరి దశలోకి వచ్చేసాను కదా, ఇంకెన్నాళ్ళు బ్రతుకుతాను? అయినా నాకన్నా నువ్వే నయంరా. పిల్లలందరూ దూరం దూరంగా ఉన్నారని నీకు తోడుగా ఆ కుర్రాణ్ణి అట్టే పెట్టుకున్నావు చూడు, చాలా తెలివైన గొప్ప విషయమది అంటూ కొంచెం దూరంలో నిలబడి ఉన్న సీనుని చూపిస్తూ అన్నాడు అమరేశ్వరరావు. ఆ అనాథ కుర్రాడి విషయమే కదా నువ్వు చెప్పేది, వాడి గురించే చెబుదామనే నేను ఇంతసేపు కూర్చున్నాను. మా పెద్దవాడు నన్ను అమెరికా వచ్చేయమని అంటున్నాడు, ఇక అక్కడే ఉండమంటున్నాడు. నాకు కూడా వెళ్ళిపోదామనే ఉంది. వారం రోజుల నుండి ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. నువ్వు నీ హడావిడిలో ఉన్నావు కదా అని చెప్పలేదు. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే, అనాథ శరణాలయం నుంచి తెచ్చుకున్న ఆ కుర్రాడు 4 సంవత్సరాల నుండి నా మంచి చెడ్డలు చూస్తూ నా దగ్గర ఉంటున్నాడు కదా. ఆ సీనుగాడిని ఇక మీదట నీ దగ్గర ఉండేలా నీకు అప్పచెబుదాం అనుకుంటున్నాను. నిన్న రాత్రి వివరంగా చెప్పి వాడిని అడిగితే వాడు కూడా సరే అంటూ ఇష్టపడ్డాడు. మరి నీ ఉద్దేశం ఏమిట్రా అంటూ ప్రశ్నించాడు భక్తవత్సలం. నాకిష్టమేరా, నా చరిత్ర కూడా ఇక అయిపోతుంది కదా. భార్య ఉన్నా నేను బయటకు వెళ్ళిన ప్రతిసారి నా కూడా ఆమె ఉండలేదు కదా. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆ కుర్రాడు నాకు బాగా ఉపయోగిస్తాడు. వాడికి ప్రపంచ జ్ఞానం నేర్పావు. నేను కూడా నీలాగే 2 పూటలా తిండి పెట్టి జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ భక్తవత్సలానికి మాట ఇచ్చేశాడు అమరేశ్వరరావు.
సరేరా, నేను ఉంటున్న ఈ ఇంట్లో ఊర్లోనే ఉన్న మా బంధువులు ఉండేలా ఏర్పాటు చేశానులే. ఎప్పుడైనా వస్తే ఉండడానికి ఒక రూము నా కోసం అట్టే పెట్టుకున్నాను. ఎల్లుండే నా ప్రయాణం అంటూ పైకి లేచాడు భక్తవత్సలం. మన టైం అయిపోయిందిరా, ఇక ఏ రోజు ఏ సమస్య వస్తుందో, ఎప్పుడు మంచాన పడతామో తెలియని స్టేజ్లోకి వచ్చేశాం, జాగ్రత్త అంటూ మిత్రుడికి కరచాలనం చేశాడు అమరేశ్వరరావు. భక్తవత్సలం సీనుని దగ్గరకు పిలిచి చెప్పవలసిన విషయాన్ని చాలాసేపు పూర్తిగా చెప్పాడు. సీను కొంచెం బాధపడి చివరికి సరే గురువుగారు అంటూ ఒప్పుకోక తప్పలేదు. సీను అమరేశ్వరరావు ఇంటి వీధి అరుగు పక్కనే ఉన్న పెద్ద గదిలో ఉంటూ అమరేశ్వరరావుని మాస్టారు అంటూ సంబోధిస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన పక్కనే కనిపెట్టుకుని కాలం గడుపుతున్నాడు. ఆ రోజు అప్పుడే పక్క ఊరు రామచంద్రాపురం నుండి తనతో మాట్లాడడానికి వచ్చిన వ్యక్తులతో పిచ్చాపాటీలో పడ్డాడు అమరేశ్వరరావు. ఇదిగో రెడ్డిగారు, నా వయస్సు అయిపోతుంది కదా, నా పరిస్థితి ఏ క్షణంలో ఎలా ఉంటుందో చెప్పలేను. అందుకని మనం ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు తొందరలోనే సెటిల్ చేసుకుందాం అంటూ అతనికి చెప్పవలసిన వ్యవహారాలన్నీ చెప్పేశాడు. ఆ తర్వాత అదే రోజు సాయంత్రం జగన్నాథగిరి నుండి వచ్చిన రంగారావు గారితో మాట్లాడుతూ, ఇదిగో రంగారావు గారు, మీ పాత కలప వ్యాపారం బాగుందా? మీ జగన్నాథగిరిలో మా మేనమామ గారబ్బాయి కృష్ణారావు ఉన్నాడు కదా, నేను ఫోన్ చేసినా వాడు మొన్న ఫంక్షన్కు రాలేదు. నేనంటే చిన్న కోపం వాడికి. నాకు టైం అయిపోతుంది కదా, వాడు కూడా మొన్న వచ్చి ఉంటే బావుండు అనుకున్నాను. సరే, నా చివరి చూపుకైనా వస్తాడేమో చూడాలి అంటూ అతని వ్యవహారాలు చక్కబెట్టి అతన్ని కూడా పంపించాడు అమరేశ్వరరావు. ఈ మాటలన్నీ వింటూ నిలబడి ఉన్న సీను తన మాస్టారు అమరేశ్వరరావు ఎందుకు అంత బేలగా మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోలేకపోయాడు. అలా ఎలాగోలా 4 ఏళ్లు గడిచాక ఆ రోజు ఆదివారం ఉదయం పార్క్లో అమరేశ్వరరావు తన మరో నలుగురు స్నేహితులతో కూర్చున్నాడు. మన జగ్గారావు బకెట్ తన్నేశాట, నిజమేనా? నిజమే, మచిలీపట్నంలో ఉన్నాడు. గట్టిగా వయస్సు 62 ఏళ్లు నిండలేదు. నాకు అదే భయం పట్టుకుంది. మనం సడన్గా పోతే మనం వెనకాల ఉన్నవాళ్లు మన ఆస్తుల గురించి కొట్టుకోవచ్చు. మనం ఎక్కడైనా దాచినవి ఏమైనా ఉంటే వాళ్ళకి కనపడక అవి కోల్పోతారు కదా. అందుకనే నేను నాకున్న కొద్దిపాటి ఆస్తుల్ని నలుగురు సంతానానికి, నా భార్యకు సమంగా వీల్నామా రాసి ఉంచాలి అనుకుంటున్నాను. సీక్రెట్గా ఏమీ ఉంచకుండా అన్ని విషయాలు నా భార్యకు వివరంగా అర్థమయ్యేలా ఈరోజే చెప్పేయాలనుకుంటున్నాను. ఏమో మన జగ్గారావు గారిలాగా ఎప్పుడు బకెట్ తన్నేస్తామో తెలియదు కదా అన్నాడు అతి నిరాశగా మిగిలిన నలుగురు స్నేహితులతో అమరేశ్వరరావు. పక్కనే ఉండి ప్రత్యక్షం వింటూ ఉన్న సీను పార్కులో జరిగిన ఈ సంఘటనతో తన మాస్టారు అమరేశ్వరరావులో కనపడుతున్న ఇలాంటి ఆందోళనకరమైన మార్పుకి కారణం ఏమై ఉంటుందో గత చాలా కాలం నుండి తెలుసుకోలేకపోతున్నాడు. 60 ఏళ్లు నిండిన వాళ్ళలో కొంతమంది అయితే ఇలాగే ఇక ఎక్కువ రోజులు బతకమేమో అని ఎందుకు బెంబేలు పడిపోతున్నారో సీను చిన్న గుండెకాయ అర్థం చేసుకోలేకపోతుంది. ఇలా మరో 3 ఏళ్లు సీను వచ్చిన తర్వాత మొత్తం మీద ఏకంగా 7 ఏళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు మాస్టారు అమరేశ్వరరావు వయస్సు 67 వరకు వచ్చింది. సీను వయస్సు 27 దగ్గర పడ్డాయి. మాస్టారు అమరేశ్వరరావు ఆరోగ్యం మామూలుగానే ఉంది. కానీ మాట పలికే విధానంలో ఆ కంగారు పడుతూ భయపడే తీరు ఇంకా బాగా పెరిగిపోయింది. మీ మాస్టారు మనసు బాధ పెట్టకుండా ఆయన ఏది చెప్తే అది చేస్తూ ఆయనకు ఏమాత్రం సమస్య రాకుండా ఏ సందర్భంలోనూ ఎదురు చెప్పకుండా మసులుకో అని తన మొదటి గురువుగారు భక్తవత్సలం ఒకసారి అమెరికా నుండి ఫోన్లో మాట్లాడుతూ చెప్పడంతో ప్రస్తుతం తన మాస్టర్ అమరేశ్వరరావు ఎలా మాట్లాడితే నాకెందుకులే అని సరిపెట్టుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకున్నాడు సీను. మరో 6 నెలలు అలా గడిచాక అమరేశ్వరరావు భార్యతో సీనుతో సహా ఓ రోజు అదే ఊర్లో ఉన్న దూరం బంధువుల ఇంటికి ఫంక్షన్కు వెళ్ళి ఇంటికి వచ్చాక ఇంట్లో మాస్టర్కి కొంచెం దగ్గరగా వచ్చి నిలబడ్డాడు సీను. ఏరా ప్రశ్నించాడు మాస్టర్ అమరేశ్వరరావు. మాస్టారు, ఒక మాట అడుగుతాను, కోపడతారేమో, అడగమంటారా అన్నాడు సీను. అమరేశ్వరరావు కంగారుగా ఏమిటన్నట్లు చూశాడు సీను ముఖంలోకి. ఇదే మాస్టారు, ఇదే ఈ కంగారే, ఈ ఆదుర్దాయే. ఈరోజు మనం వెళ్ళిన ఫంక్షన్లో కూడా మీరు వయస్సు పూర్తిగా అయిపోతున్నట్లు, మహాభయంకరమైన ప్రమాదం జరగబోతున్నట్లు ఎందుకు మీరలా ఉంటున్నారు? మీకన్నా పెద్ద వయసు వాళ్ళు కూడా చాలామంది బాగానే ఉన్నారు కదా. నేను వచ్చిన నాటికి ఇప్పటికీ భగవంతుని దయవల్ల మీ ఆరోగ్యం బాగానే ఉంది. మరి మీరు ఎందుకలా వయసు విషయంలో కంగారు పడుతూ, బాధపడుతూ, తడబడుతూ మాట్లాడతారు అంటూ ధైర్యంగా అడిగేశాడు. మాస్టారు చాలాసేపు పిచ్చిగా అదో రకం వెకిలిగా నవ్వేశాడు. చిన్న కుర్రాడివిరా, నీకేం తెలుసు పెద్దవాళ్ల మనస్తత్వాలు. నాకు 70 ఏళ్లు దగ్గర పడుతున్నాయిరా. 70 సంవత్సరాలంటే తక్కువ వయసు కాదు కదా. కాటికి కాళ్ళు చాపి సిద్ధంగా ఉన్నాం. మా భయాలు మావి. అయినా 60 ఏళ్లు దాటాక ప్రతిరోజు దినదిన గండమేరా. ఏ క్షణాన గుండెపోటు వస్తుందో, ఏ క్షణాన పెరాలసిస్ వస్తుందో, ఏ క్షణాన క్యాన్సర్ ఉందన్న విషయం బయటపడుతుందో, ఏ క్షణాన ఏ మాయదారి కొత్త రకం జబ్బు ప్రవేశించి ఎప్పుడు హుష్కాకి అయిపోతామో అన్న భయం ప్రతిక్షణం ఆవరించి ఉంటుంది మాలా వయస్సు ముదిరిన మనసుల్లో. మాస్టారు, అవన్నీ మాలాంటి పిల్లలు కూడా వస్తున్నాయి కదా. మీరు బాధ్యత లేనివాళ్ళురా, మేము బాధ్యతలు ఉన్నవాళ్ళం. మా బాధ్యతలన్నీ సక్రమంగా పూర్తి చేశామో లేదో, చేయగలమో లేదో అన్న బెంగతో బతుకుతున్నవాళ్ళం. మీ బాధ్యతలన్నీ నెరవేర్చేశారు కదా మాస్టారు, ప్రశాంతంగా ఉండొచ్చు కదా. వయసైపోయింది వయసైపోయింది అని 10 మంది దగ్గర ఏకరువు పెట్టుకుంటూ మీకు మీరే భయపడిపోతున్నారు. ఈ ఆదుర్ద మీ ఆరోగ్యాన్ని మరీ దెబ్బతీస్తుంది కదా మాస్టారు. నీకు తెలివితేటలు బాగా పెరిగిపోయాయిరా. పోనీ మాలాంటి ముసలోళ్ళు ఎలా బతకాలో నీకేమైనా తెలుసుంటే చెప్పు, కోపంగా అడిగాడు అమరేశ్వరరావు.
నాకు తెలియదు మాస్టరు, కానీ మొన్న మన ఊరి శివాలయంలో చింతామణి శాస్త్రి గారి పురాణానికి వెళ్ళాను. అక్కడ ఆయన వృద్ధుల జీవన విధానం గురించి చెప్పారు. అసలు వృద్ధులు తాము పుట్టిన తేదీ మర్చిపోవాలట, పాత స్నేహితుల్ని మళ్ళీ కలుపుకోవాలట, సరదా కార్యక్రమాల్లో పాల్గొనాలట, మార్పుగా ఉండే ప్రదేశాలు తిరగాలట, శత్రువుని మిత్రుడిగా ప్రేమించాలట, కనపడిన ప్రతి పిల్లలతో సరదాగా ఉండాలట, మనసు ప్రశాంతంగా ఉంచుకొని అసలు చావునే గుర్తు చేసుకోకుండా నవ్వుతూ గడపాలి అని చెప్పారు. వీటన్నిటికీ మించి భార్యతో ఆనందంగా ఉండాలని అన్నారు. ఇవన్నీ మీకు చెప్పడం కోసం బాగా గుర్తుపెట్టుకున్నాను. ఇందులో ఒకటైనా మీరు పాటిస్తున్నారా చెప్పండి మాస్టారు. ఏమాత్రం భయపడకుండా అడిగేశాడు సీను. అమ్మో, నా దగ్గరకు వచ్చిన ఈ 7 సంవత్సరాల్లో చాలా గ్రంథాలు చదివావురా. సరే, ఇవన్నీ నువ్వు ముసలాడయ్యాక పాటించి 100 ఏళ్లు బతికేయి. అమరేశ్వరరావు కొంచెం కేకలు పెట్టినట్లుగానే మాట్లాడాడు. లేదు మాస్టారు, జరిగేది జరుగుతూనే ఉంటుంది కదా, ఎవరూ ఆపలేరు. అసలు ఏమీ ప్రమాద సూచనలు లేకపోయినా వయస్సు తరుముకొస్తోంది అన్న ఆలోచనతో మీరు నిరాశపడిపోయి మీ చుట్టూ ఉన్నవారిని నీరస పెడుతున్నారేమో ఆలోచించండి. మీరు నా పని అయిపోయింది అని 7 సంవత్సరాల క్రితమే అనుకున్నారు. అయిపోయిందా? మీకేదైనా నష్టం జరిగిందా? చెప్పండి, సమాధానం చెప్పండి అన్నట్లు ప్రశ్నించాడు సీను. పిల్లకాకిరా, నీకు పెళ్లి చేస్తేనే కానీ ఇదంతా అర్థం కాదు. వెళ్ళి పని చూసుకోరా. తన శిష్యునితో వాదించే శక్తి లేనట్లుగా అమరేశ్వరరావు నీరసంగా మడత మంచం మీద వాలిపోయి బెంగపడిన వాడిలా దుప్పటి ముసుగు పెట్టాడు. భార్య మంగతయారు వచ్చి మజ్జిగ అందించినప్పటికీ వద్దని సైగ చేసి ఏదో ఆలోచనలో పడిపోయాడు. అలా ఇంకొంతకాలం గడిచింది. అమరేశ్వరరావు 70 వయస్సులోకి వచ్చాడు. సీనుకి 32. 3 నెలల పాటు ఇండియాలో ఉండి సీనుకు పెళ్లి చేసి వెళ్లాలనే ఉద్దేశంతో 10 సంవత్సరాల తర్వాత ఇండియాలోని తన సొంత ఇంటికి తిరిగి వచ్చాడు భక్తవత్సలం. తను వెళ్ళేటప్పుడు తన ఇంటిలో ఒక పెద్ద గది ఖాళీగా ఉంచుకుని వెళ్ళటం మూలాన అందులోనే ఉన్నాడు. వచ్చిన రోజే అమరేశ్వరరావుతో హాల్లో ఫైబర్ కుర్చీలో కూర్చొని చాలాసేపు మాట్లాడాడు. ఈ 10 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో జరిగిన వింతలు, విశేషాలు, వాతావరణ ప్రభావాలు, ఆరోగ్య విశేషాలు మాట్లాడుకున్నాక సీను వాళ్ళిద్దరి పక్కన నిలబడి ఉండగానే అతని పెళ్లి విషయం కూడా మాట్లాడుకున్నారు. చేసేయాలరా భక్తవత్సలం, మన సీనుగాడికి ఎలాగోలా మళ్ళీ నువ్వు తిరిగి వెళ్ళే లోపల 2 నెలల్లో పెళ్లి చేసేద్దాం. ఎందుకంటే నాకు 70 ఏళ్లు పైన పడుతున్నాయి కదా, ఏ నిమిషంలో పుట్టుకుమంటానో భయంగా ఉంది అన్నాడు అమరేశ్వరరావు తన స్నేహితుడు భక్తవత్సలంతో. అలా వాళ్ళిద్దరూ రోజూ కూర్చుని మాట్లాడుకుంటూనే ఉన్నారు. సీనుకి సంబంధ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. భక్తవత్సలం వచ్చిన నెల రోజుల తర్వాత ఆ ఇద్దరు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా రామచంద్రపురం నుండి రెడ్డిగారితో సహా మరో ఇద్దరు వచ్చారు. ఇదిగో అమరం గారు, మీ సీను పద్ధతి ఏమంత బాగుండడం లేదు. 10 రోజుల క్రితం మీతో ఉన్న కొద్దిపాటి బ్యాలెన్స్ విషయం క్లియర్ చేసుకోవడానికి వస్తానని మీకు చెప్పమని మీ సీనుకి ఫోన్ చేశాను.
వాడు ఫోన్లో ఏమన్నాడో తెలుసా? రెడ్డిగారు మీరు రావద్దు, మా మాస్టారు పరిస్థితి అసలు బాగుండలేదు, చివరి రోజుల్లో ఉన్నట్లుగా ఉన్నారు, వయస్సు 70 దాటిపోయింది, ఏ నిమిషంలో ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు అన్నట్లుగా నాకు కూడా అనిపిస్తోంది, నేను ఫోన్ చేస్తానులేండి అన్నాడు. సరే ఏదో సమస్య అనుకుని ఆగిపోయి ఈ వీధిలోనే ఉన్న కిరాణా కొట్టు సుబ్బారావుకి ఫోన్ చేశాను. వాడు మీరు గుండు పిక్కలా తిరుగుతున్నారని, ఏ రోగమూ జబ్బు లేదని చక్కగా చెప్పుకొచ్చాడు. మీ సీనుకి కొంచెం భయం చెప్పి దారిలో పెట్టుకోండి, లేకుంటే మీ పరువు ఖచ్చితంగా గంగలో కలిసిపోవడం ఖాయం అంటూ గట్టిగా చెప్పి తను వచ్చిన విషయం పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు తన వాళ్లతో రామచంద్రాపురం రెడ్డిగారు. భక్తవత్సలం సీను వైపు చిలిపి నవ్వుతో అదోలా చూశాడు. సీను మీద అమరేశ్వరానికి కోపం తాడి చెట్టంత ఎత్తున లెగిసింది. ఒరే భక్తవత్సలం, ఇదిగో ఈ మధ్యన ఇలా మారాడు ఈ సీనుగాడు, నా గురించి అంత డ్యామేజ్ ఎందుకు చేస్తున్నాడు? నీకు చెప్పలేదు కానీ వారం క్రితం కూడా నేను వీధి చివరికి వెళ్ళినప్పుడు నన్ను అందరూ చిత్రంగా చూడడం మొదలుపెట్టారు. విషయం ఏమిటి అని వాళ్ళని అడిగితే ఇదిగో ఇలాగే వాళ్ళకు కూడా చెప్పాట, నేను బాగానే ఉన్నాను కదా, బీపీ షుగర్ కూడా లేవు, నీకంటే పోయినేడు హార్ట్అటాక్ కూడా వచ్చిందన్నావు, నాకు 70 ఏళ్ల వరకు ఏ సమస్య లేదు, నా పరువు వీడెందుకు మురిగుంటలో కలుపుతున్నాడో అర్థం కావడం లేదురా అనేశాడు చికాగ్గా అమరేశ్వరరావు. అదేమిటి మాస్టారు, అవి మీరు అందరికీ ప్రతిరోజు చెప్పే మాటలే కదా, మీరు అలా చెబుతూ ఉంటే నీరసం వస్తుంది అని మీ బదులు నేనే చెప్పడం తప్ప, నేను అబద్ధం చెప్పడం లేదు కదా, నాటకం కూడా ఆడడం లేదు, మీ మాటల్నే మీరు చెప్పకుండా నేను చెబుతున్నాను, అలా మీకు ఉపకారం చేస్తూ ఉంటే నన్ను ఆడిపుచ్చుకుంటారేమిటి అన్నాడు సీను మరింత చిరాగ్గా. పరిస్థితి మారబోతోందని గ్రహించిన భక్తవత్సలం దాన్ని కాస్త ప్రశాంతపరిచి సర్దుబాటు చేశాడు. ఆ తర్వాత మరో నెల రోజులకు సీనుకి మంచి సంబంధం కుదరడం, పెళ్ళవడం జరిగిపోయాయి. తన మాస్టారు ఇంట్లో తను ఉండే గది పెద్దదిగా అన్ని సౌకర్యాలతో ఉండడంతో భార్యతో అక్కడే ఉంటున్నాడు. భక్తవత్సలం తను వచ్చిన 3 నెలల తర్వాత పని పూర్తవడంతో అమెరికా తిరుగు ప్రయాణం హడావిడిలో ఉన్నాడు. చివరిగా స్నేహితుడు అమరేశ్వరరావుతో మాట్లాడడానికి వచ్చి అతనితో కూర్చున్నాడు. వారిద్దరి పక్కగా సీను నిలబడి ఉన్నాడు. అప్పుడే జగన్నాథగిరి నుండి పాత కలప వ్యాపారం చేసే రంగారావు కొందరితో కలిసి వచ్చాడు. వస్తూ అమరేశ్వరరావును చూసి అవాక్కైపోయాడు. అమరేశ్వరరావు గారు, మీరు హ్యాపీగా ఉన్నారు, సంతోషం. ఆ మధ్య ముఖ్యమైన విషయం మాట్లాడడానికి మేము మీ దగ్గరికి వద్దామనుకుంటే మీ సీను మమ్మల్ని 2 నెలల నుండి మోసం చేస్తున్నాడు. మీ పరిస్థితి ఏమాత్రం బాగుండలేదని, ఏ సమయం ఎలా ఉంటుందో చెప్పలేమని, 70 వయసు దాటాక ఎవరైనా బ్రతకడం కష్టమని, ఇంకా ఏదోదో చెప్పి మమ్మల్ని భయపెట్టేశాడు. చివరికి నిన్న రాత్రి కూడా ఎలా ఉంది పరిస్థితి అని అడిగితే మళ్ళీ అలాగే చెప్పాడు. మీరు చూస్తే సకల ఆరోగ్యంగా ఉన్నారు, ఇలాంటి తప్పుడు వాడిని మీ దగ్గర ఎలా పెట్టుకున్నారు? వీడు నమ్మకస్తుడిగా కనిపించడం లేదు, పంపించేయండి, లేదా ప్రమాదంలో పడతారు. ఈ విషయం చెబుదామనే పనిగట్టుకుని వచ్చాను అంటూ హెచ్చరించి విసురుగా వెళ్ళిపోయాడు ఆ వచ్చిన జగన్నాథగిరి రంగారావు.
ఈసారి భక్తవత్సలం సీను వైపు బుల్లి నవ్వుతో ప్రశ్నార్థకంగా చూశాడు. అమరేశ్వరరావు భక్తవత్సలం వైపు చూసి నెత్తి బాదుకున్నాడు. ఏంట్రా ఈ కర్మ, వీడు నన్ను బతికుండగా చంపేస్తాడేమో. నువ్వు చూస్తున్నావుగా, 3 నెలల నుండి బ్రహ్మాండంగా ఉన్నాను కదా, నా మీద పగబట్టాడా? నాకు ఏ తెగులు రోగము లేకపోయినా దబ్బపండులాగా బలంగా ఉన్నా ఏదో కాటికి కాలుదాపిన వాళ్ళ నా గురించి వీడలా చెప్పడమేమిటి? వీణ్ణి ఇక నేను భరించలేను. ఏం చేసుకుంటావో తీసుకుపో అన్నాడు విపరీతమైన తలపోటు వ్యవహారంగా. నేను కూడా ఒక్క నిమిషం ఉండదలుచుకోలేదు మాస్టారు. మీరు మొన్న నా పెళ్లిలో కూడా అందరితో మీ వయస్సు అయిపోయినట్లే మాట్లాడారు కదా. నా చరిత్ర అయిపోయింది, రోజులు లెక్క పెట్టుకుంటున్నాను అని మీరు చాలామందితో అన్నారు కదా. మా ఆవిడ కూడా మీ పద్ధతి చూసి భయపడుతుంది. మనం కూడా మీ మాస్టర్లాగే ఈ చిన్న వయసులోనే ఏమైనా అయిపోతామేమో అంటూ నన్ను ప్రశ్నిస్తోంది. ఆవిడకు సమాధానం చెప్పలేకపోతున్నాను. నేను కూడా వేరే ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను మాస్టారు, ముక్కు ఎగజీదుకుంటూ అన్నాడు సీను. అమరేశ్వరరావు కొంచెం మెత్తబడ్డాడు. సరే సీను, ఏదో అనాథమని చేరదీశాం, మా గౌరవం తీసిపడేస్తున్నావు, ఇక అదంతా పక్కన పెట్టు. ఇదిగోరా భక్తవత్సలం, ఇక ముందు నేను ఎవరి దగ్గర కూడా ప్రాణం పోతున్నట్లుగా నిరాశగా అనవసరపు మాటలేవి మాట్లాడను. అదే కదా వీడి ఉద్దేశం. ఓకే, అలాగే. అయితే ఒక కండిషన్, వీడి కూడా వీడి పద్ధతి మార్చుకోమను. అంతగా తేడా వస్తే అప్పుడు చూద్దాంలే. పాపం పెళ్ళై నెల రోజులే కదా అయింది, వెంటనే పొమ్మండం నాకు కూడా మనసుకు నచ్చుబాటు కావడం లేదు అంటూ ఆ చిరాకు సమస్యను అమరేశ్వరరావు తనంత తానే సర్దుబాటు చేశాడు. తన ప్రమేయం అవసరం లేకుండా సమస్య వాళ్ళిద్దరూ కలిసి సర్దుబాటు చేసుకున్నందుకు కాస్త స్థిమితపడ్డాడు. ప్రశాంతంగా ఊపిరి పీల్చాడు భక్తవత్సలం. భక్తవత్సలం అమెరికా ప్రయాణం. హైదరాబాద్ వెళ్లే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ 1వ నంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగింది. S2 బోగీలో తన రిజర్వేషన్ సీట్లో కూర్చున్నాడు భక్తవత్సలం. కూడా వచ్చిన సీను లగేజీ బోగీలో సర్దాడు. రైలు బయలుదేరే అనౌన్స్మెంట్ చెప్పడంతో గబగబా కిందకు దిగి కిటికీ దగ్గరకు వచ్చేశాడు సీను. ఒరే సీను, 60 వయసు తర్వాత ఇంకా చాలా కాలం బతకాలని చాలామంది ఆశపడతారు. చాలా కోరికలు తీర్చుకోవాలని, ఆనందాలను పొందాలని మనసులో తెగ ఉబలాట పడతారు. కానీ ఇప్పటి పరిస్థితులను బట్టి ఇక ఎక్కువ కాలం బతకమేమో అని అనుమానం వచ్చిన వాళ్ళు ఇదిగో ఇలాగే మీ మాస్టర్ లాగే ప్రవర్తిస్తారు అంటూ ప్లాట్ఫామ్ టికెట్ కొనుక్కొని అప్పుడే 1వ నెంబర్ ప్లాట్ఫామ్లోకి ప్రవేశిస్తున్న ఒక వ్యక్తిని చూపిస్తూ, అదిగోరా అటు చూడు, నువ్వు చిలిపిగా చేసిన ప్రయత్నం పెద్ద సక్సెస్ని ఇచ్చిందిరా అన్నాడు భక్తవత్సలం సీనుతో. అందంగా షేవ్ చేసుకుని నీల రంగు పోలో షర్టు మీద వైట్ ప్యాంట్ టచ్ చేసి వైట్ కలర్ టోపీ పెట్టుకుని బాటా కంపెనీ వారి బూట్లు వేసుకుని ఓల్డ్ సినీ హీరోలా పరుగులాంటి నడకతో చకచకా మంచి ఉత్సాహంగా తాము ఉన్న S2 bogie సమీపిస్తున్న ఆయన ఎవరు చెప్పమా చూసిన వెంటనే అర్థం కాలేదు సీనుకి. కానీ కాసేపటికి తన పూర్వ గురువు భక్తవత్సలం గారికి సెండాఫ్ చెప్పడానికి వస్తున్న 70 ఏళ్ల పైబడ్డ ఇప్పటి తన మాస్టారు అమరేశ్వరరావు గారే అని గుర్తించాడు.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.